ఈరోజు శనివారం ఉదయాన్నే లేచండి, స్నానం చేసి పువ్వులవి కోసుకుని వాకిలి తుడిచి ముగ్గు చల్లి దేవుడి దండం పెట్టుకోనాక 7:30 అయిందండి టైము. ఈరోజు ఒకటి అనుకున్నామండి.
హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈరోజు పూజ అయిన తర్వాత నేను మా దగ్గరలో ఉన్న గుడికి ముగ్గురు, మా ఫ్రెండ్స్ ఇద్దరండి, నేను ముగ్గురు కలిపి దగ్గరలో అంటే కడిలు దాటిన తర్వాత గెద్దాడనమాట అండి. అక్కడ వెంకన్న బాబు గుడి ఉంది, ఆ గుడికి నడిచి వెళ్తున్నామండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
కనపడలేదు కదా అమ్మ నాన్న.
అవును, అని చెప్తాం, నడిచేస్తామని చెప్పలేదు. గుళ్ళోకి వెళ్ళినప్పుడు నోరు కడుక్కుని కాళ్ళు కడుక్కుని వెళ్ళాలా అంటే
మనం వెళ్తున్నామని తీయాలి కదా.
పెట్టేసావా? నడిచి వెళ్తున్నామండి. జనం చూడు.
జనం చూడండి.
గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇది గుడి అనుకుంటామండి, గుడిలా ఉండదండి. లోపల మాత్రం స్వామివారు మనకి కళ్ళకు కట్టినట్టు నిజంగా చూస్తుంటే చూడాలనిపించే స్వామివారండి ఆ వెంకటేశ్వర స్వామి. ఇది ఎలాగా నిర్మించారు అనుకుంటే మా కూడా ఒక ఆవిడ ముందే వెళ్ళిపోతుంది చూడండి స్పీడ్గా. ఆమె తోటికోడలు అమ్మమ్మ గారు ముత్తాత అంటండి. ఆయనకి బోల్డ్ ఆస్తుందంట. ఆస్తుంటే ఆయన ఇలాగా స్థలం కొని అప్పుడు రోజుల్లో ఇలా గుళ్ళు కట్టేవారంటండి. అలాగే ఈ గుడి కూడా గెద్దాడలోని జగ్గన్నపేటకి కొద్ది దగ్గరగా, మునిపల్లి కొద్ది దూరంగా ఉందండి. గెద్దాడలో ఈ వెంకటేశ్వర స్వామి గుడి అండి కట్టారు. అలాగే ఈతకోటలో కూడా కట్టారంటండి ఆయన. అప్పుడు డబ్బు ఎక్కువ ఉన్నదేమో అండి ఆయనకి, అలా కట్టించేవారంటండి. బాగా పెద్ద ఆయనండి, ఆయన అయితే లేరు. ఈ గుడి మాత్రం ఆమె అతని కూతురు మనవరాలండి చేస్తున్నారు. మామూలుగా పర్వదినాల్లో అయితే ఏకాదశి రోజున ఇవి అయితే బాగా చేసి భోజనాలు పెడతారండి. ఏమన్నా కోరుకుంటే ఆ కోరిక నెరవేరితే ప్రతి ఒక్కళ్ళు భోజనాలు పెడతారు. శనివారం అనే కాదండి, ఎప్పుడైనా పెడతారు. సోమవారం ఉయ్యాలు ఊగుతున్నారండి.
మీరు చుట్టుపక్కల ఎక్కడన్నా ఉంటే దర్శనం చేసుకున్నాక రండి. అలాగే ఆ గుడి పక్కనండి మనకి శివాలయం కూడా ఉందండి. నేనైతే గుడి దగ్గరే కూర్చునండి విష్ణు సహస్రనామం చదువుకుని 24 నామాలు, అలాగే గోవిందనామాలు చదువుకుని దీపం వెలిగించుకున్నానండి. ఎందుకంటే నా మనసు ప్రశాంతంగా ఉండాలి, నా పిల్లలు బాగుండాలి, అందరూ బాగుండాలి.